బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ జన్మదినోత్సవం సందర్భంగా పాలపాటి రవికుమార్, వెలగలేటి గంగాధర్ కార్యాలయం రావుడిపేట నందు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేసి పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ అనంతరం భోజన వితరణ చేశారు.
Happy birthday to our beloved.
ఒక్క నిమిషం.
జై జేపీ, జై బీజేపీ,
జై బీజేపీ,
జై జేపీ, జై జేపీ, జై జేపీ, జై జేపీ, భారత్ మాతా की.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ వల్లూరు జయప్రకాష్ గారి యాభైవ జన్మదిన సందర్భంగా మన పాలపాటి రవికుమార్ గారు అలాగే వెలగలేటి గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కేక్ కేక్ కటింగ్ కార్యక్రమం మరియు మున్సిపల్ కార్మికులకు కొంతమందికి ఈ వస్త్ర
దానము.
వస్త్రదానం కూడా కార్యక్రమం పెట్టారు. వీరు.
తిరుపతి గారికి, అట్లానే రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, రాష్ట్ర నాయకులకు, కార్యకర్తలకు, మహిళా మోర్చా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు నిజంగా శుభ సంతోషంగా ఉంది మా అందరికి కూడా. వల్లూరు జయప్రకాష్ గారు జన్మదినం పురస్కరించుకొని మేమందరం కూడా మరి ఈ రోజు మరి పాలపాటి రవి గారు అట్లానే గంగాధర్ గారి ఆధ్వర్యంలో మరి కార్మికులకి చీరలు పంపిణీ చేయటము, అట్లానే మరి పేదలకు కూడా ఆహారాన్ని పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషకరము. నాయకుడు అంటే ఎలా ఉండాలనేది మనం జై వల్లూరు జయప్రకాష్ గారిని చూసి నేర్చుకోవాలి. పద్దెనిమిది రోజుల పాటు వెస్ట్లో మేమందరం కూడా డోర్ టు డోర్ పాదయాత్ర చేశాము. కొన్ని వందల కిలోమీటరు అలసట లేని వ్యక్తి, ఒక నాయకుడు, ఒక లీడర్గా ఉండాలి. మంచి మనసు గల వ్యక్తి ఎవరు ఉన్నారంటే మరి.
భారత్ మాతా की. మిత్రులారా, మనం చాలా మంది నాయకుల్ని రాష్ట్ర స్థాయిలో చూస్తుంటాము. ముఖ్యంగా మన జిల్లాలో ఉన్న నాయకులను చూసినప్పుడు అందరి మనసు ఎరిగి ఒక జాతీయవాదిగా దేశభక్త భావాలను నింపుకొని కిషన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని మనతో గడుపుతూ ఉన్నారు. కన్నా గారి రాజకీయాల్లోకి వచ్చిన టైంలో వీరిని మనం గట్టిగా దగ్గరగా చూసాము. రాజకీయాల్లో గుంటూరు ఎంపీ స్థానానికి అధికార ప్రతినిధిగా కానీ కార్యకర్తల్ని చేరువుగా పలకరిస్తూ పై స్థాయి నాయకుడిగా సరిగ్గా సరైన రీతిలో స్పందిస్తూ కార్యకర్తల సమస్యల పట్ల వారి ఉన్నతి కోరుకుంటూ మంచి పలకరింపుతో అందరికీ దగ్గరైన వల్లూరి గారు మంచి మంచి పదవులతో ఉన్నత పదవులు అలంకరిస్తూ గుంటూరు కార్యకర్తల తర్వాత మధ్యలోకి వస్తే జస్ట్ కొద్దిగా.
రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ వల్లూరు జయప్రకాష్ గారి యాభైవ జన్మదినం Bharatiya Janata Party Guntur west assembly మూడవ మండలం బ్రాడీపేటలోని ఇక్కడ జరుపుకోవటం, దానికి రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేయటం చాలా ఆనందదాయకం. వల్లూరు జయప్రకాష్ గారు ఒక శక్తిగా భారతీయ జనతా పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు మనకు కొద్దిలో మిస్ అయ్యాం. యాక్చువల్గా సీట్ జయప్రకాష్ గారికి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం. ఆ ఉద్దేశంతో వెస్ట్ అసెంబ్లీలోని ప్రతి ఇంటికి, ప్రతి గడపకి నరేంద్ర మోడీ గారు ఏవైతే ప్రజలకు పథకాలు అందజేస్తున్నారో తెలియజేస్తూ ఇంటింటికి సాగాం. ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా కూడా నరేంద్ర మోడీ గారికి కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ, జయప్రకాష్ నారాయణ గారికి కానీ మంచి ఆదరణ లభించింది. ఎందుకంటే ప్రజలకు మనం చేస్తున్న పార్టీ చేస్తున్న కార్యక్రమాలు అటువంటివి. వాటిని ముందుకు నడిపిస్తున్న జయప్రకాష్ గారు జిల్లాలోనే.